జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు వచ్చేసి ప్రభాకర్, మాది నాగర్కర్నూల్ డిస్టిక్. నేను నా వృత్తి ఏంటంటే డ్రైవర్. నేను హైదరాబాద్లో మోజో ట్రావెల్స్ నడుపుతా. నాకు ఇక్కడికి ఫస్ట్ మ్యాజిక్ అనేది మా గ్రూప్లో చూసి, ఇది లాస్ట్ టైం సైన్స్ డే రోజు మేము అక్కడ సైన్స్ జస్ట్ ట్రయల్ అయ్యి చూసినాము. కానీ ఇక్కడ వచ్చినాక పూర్తిగా మాకు గ్రూప్లో పెట్టిన తర్వాత మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఎందువల్ల వచ్చినామంటే ఆడ మ్యాజిక్ అసలు ఇన్ని దినాలు ఏది లేదు, ఒకటి దాంతో డ్రైవర్ అంటే కూడా వీళ్ళు ఏదేదో అనుకుంటారు పెద్ద పెద్ద వాళ్ళు. ఇప్పుడు ఈ మ్యాజిక్ ఉంటే కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది కదా, ఈ మూఢనమ్మకాలను కూడా మనం అందరినీ తొలగియచ్చు కదా అని చెప్పేసి నేను ఇక్కడ రావడం జరిగింది. ఇది నేర్చుకుని నేను మా ఊర్లో, మా స్కూల్లో, లేదంటే చిన్న చిన్న ప్రోగ్రాంలు ఎక్కడైనా ఉంటే అక్కడ నేను పోయి వాళ్ళకు ఈ మూఢనమ్మకాల గురించి ప్లస్ ఇక్కడ మ్యాజిక్ ఏంటిది, అసలు సైన్స్ ఇట్లుంటుంది అట్లుంటుంది అని నేను వాళ్ళకు వివరించి వివరంగా చెప్పగలుగుతాను. నేను ఇంతటితో నా చిన్న.